పేరు భాను అండి. నేను ఎన్టీఆర్ జిల్లా మైలవరం నుంచి వచ్చాను. నేను ఒక జర్నలిస్ట్గా వర్క్ చేస్తున్నాను. భాను అండి, భాను. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి Bairi Naresh గారికి, అదేవిధంగా రెంజర్ల రాజేష్ గారికి కూడా ధన్యవాదాలు. మీ అందరికీ ఒకటేనండి, సమాజంలో ఎక్కడైతే బడుగు బలహీన వర్గాలు, పీడిత వర్గాలు వివక్షకు గురవుతున్నారో అక్కడ ఒకరు ప్రసంగాల రూపంలోనూ మాటల రూపంలోనూ గర్జించి వారికి అండగా నిలబడే వాళ్ళల్లో మొదటగా Bairi Naresh గారు ఉంటారు. అదేవిధంగా మరి పాటల రూపంలోనూ ఎక్కడైతే పీడిత వర్గాలు వివక్షకు గురవుతున్నారో, ఎక్కడైతే ఎస్సీల మీద, ఎస్టీల మీద, బీసీ వాళ్ళ మీద దాడులు గురవుతున్నాయి, అక్కడ పాటల రూపంలో ఆ జరిగిన అన్యాయాన్ని ఖండిస్తూ వారికి అండగా నిలబడే వ్యక్తి రాజేష్ అన్న గారు. అవునా కాదా? ఏమంటే అవునా కాదా? ఎందుకు వీరిద్దరే బాగా ఫేమస్ అయ్యారు? రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా బయట రాష్ట్రాల్లో కూడా వీరిద్దరు ఎందుకు వీరు సుపరిచితం అయ్యారు? మనందరం ఎందుకు అవ్వలేదు అంటే వారి కుటుంబాలు ఉన్నాయి, వారికి భార్య బిడ్డలు ఉన్నారు, తల్లిదండ్రులు ఉన్నారు. అయినా కూడా అవన్నీ ఆలోచించకుండా ఒక అడుగు ముందుకేసి వివక్షకు గురైనటువంటి ప్రజల పట్ల, ఎక్కడైతే బాధింపబడే ఆ పీడిత వర్గాల పట్ల వీరు అండగా ఎందుకు ఉంటున్నారు? మనందరం ఎందుకు ఉండట్లేదు? మనకి కుటుంబాలు ఉన్నాయి, వారికి కుటుంబాలు ఉన్నాయి. అయినా కూడా సమాజం కోసం ప్రజాస్వామ్యం రాజ్యాంగం బ్రతకాలనే ఉద్దేశంతో జరిగిన ప్రతి అన్యాయాన్ని ఖండిస్తూ నిరసన రూపంలోనూ, పాటల రూపంలోనూ, మాటల రూపంలోనూ వాళ్ళు అండగా నిలబడుతున్నారు. వారి మీద ఎన్ని కేసులు పెట్టారో మనందరికీ తెలుసు. Bairi Naresh గారిని ఎన్ని చిత్రహింసలు పెట్టారో మనందరికీ తెలుసు. వీరి మీద దాడులు జరిగినాయి, వారి మీద దాడులు జరిగినాయి. అయినా కూడా భయపడకుండా, నాకెందుకులే అని అనుకోకుండా, నాకు ఫ్యామిలీ ఉంది, నా కుటుంబం అన్యాయం అయిపోతుంది, నా కుటుంబం రోడ్డున పాలు అవుతుంది అని కూడా ఆలోచించకుండా ఇంకా ప్రజాస్వామ్యంలో జరిగే దాడుల మీద ప్రజల కోసం వీళ్ళిద్దరూ పోరాటం చేస్తున్నందుకు నేను చాలా ధన్యవాదాలు తెలియజేస్తాను. మరి మొన్న కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, బీజేపీ, తెలుగుదేశం, జనసేన పార్టీ. మరి గత వైసీపీ ప్రభుత్వం వల్ల ఎవరైనా ఎక్కువ బాధింపబడిన వారిలో ఎవరైనా ఉన్నారంటే నేను ఒక వ్యక్తినండి. నేను జర్నలిస్ట్గా వర్క్ చేస్తున్నాను. మైలవరం మా ఎమ్మెల్యే వసంత వెంకటకృష్ణ ప్రసాద్ గారు ఇప్పుడు తెలుగుదేశంలోకి వెళ్ళారు. ప్రజా సమస్యల మీద నేను కూడా ఒక జర్నలిస్ట్గా ఉన్నాను కాబట్టి, ప్రశ్నించే తత్వం మాది కాబట్టి, ఆ ప్రశ్నించే నేపథ్యంలో ప్రజల పట్ల విమర్శలు చేస్తూ దాదాపు 11 కేసులు పెడితే నా మీద 21 రోజులు జైల్లో ఉన్నాను నేను. గత సంవత్సరం ఇదే టైంకి జూన్ నెలలో, ఈరోజు 17 కదా, ఇదే టైంకి నేను 21 రోజులు జైల్లో ఉన్నాను. అంతటితోనే ఆగకుండా జైలు నుంచి బయటకు వచ్చిన వెంటనే నా మీద రౌడీ షీట్ ఓపెన్ చేశారు ఇదే వైసీపీ గవర్నమెంట్.
అదేవిధంగా మరి ఆ రోజు నా మీద కేసులు పెట్టినప్పుడు bairinaresh అన్నగారు అంటే నాతో నా మొబైల్కి ఫోన్ చేస్తే నా మొబైల్ కలవట్లేదు, నాతో పాటు ఉండే నా తమ్ముళ్ళకి bairinaresh అన్న తమ్ముడు ఏంటి ఫోన్లు ఇచ్చేయట్లేదు, ఎక్కడ ఉన్నాడు ఏంటని ఆరాధిస్తే జైల్లో ఉన్నానని చెప్పినప్పుడు అన్న హైదరాబాద్లో ఉండి కూడా నా టీం తమ్ముళ్ళతో వాళ్ళతో మాట్లాడి ఎప్పటికప్పుడు 2 రోజులకు ఒకసారి ఫోన్ చేసి అప్డేట్ తీసుకుంటే ఎలా ఉన్నాడు, ఈ రోజు వస్తాడా, ఏమంటున్నారు పోలీసు వాళ్ళు, ఏమంటున్నారు, ఏ కేసులు పెట్టారని లోకల్ సిఐ గారికి కూడా ఫోన్ చేసి ఎందుకు ఆ కుర్రోడి మీద కేసులు ఎందుకు పెట్టారు, అతను ఏం చేశాడని నా పక్షాన్ని నిలబడ్డాడు. అంటే అక్కడ నా తమ్ముళ్ళు కాస్త అధైర్యవంతులు కాబట్టి ఆయన ఇక్కడ పిలవలేకపోయారు. అదే వేరే ప్లేస్లో నేను కనుక ఉంటే కంపల్సరీగా ఇలాంటి వారిని పిలిపించి ఆ కుటుంబానికి అండగా నిలబడి ఆ బాధ్యత అయితే నేను తీసుకునేవాడిని. ఎందుకంటే మనలాంటి వారు నోరు విప్పితే అది వైరల్ అవ్వదో తెలియదు సమాజానికి. సమాజంలో ఇలాంటి గుర్తింపు కలిగిన వారు ఒక అన్యాయం జరిగిన చోట, ఒక అన్యాయం జరిగిన కుటుంబం పట్ల వీరిద్దరు మాట్లాడితే రాష్ట్ర వ్యాప్తంగా అన్యాయం జరిగింది అనేది ప్రజల్లోకి వెళ్తుంది, అధికారులు కూడా వెళ్తుంది, వారికి న్యాయం జరిగే దిశగా కూడా ఉంటుంది ఇలాంటి వారు గలం విప్పితే. మరి ఇంకోసారి ఇంకొక విషయం చెప్తే, ఆయన ఒక 10-11 కేసులు పెట్టాడు నా మీద, అయినా కూడా ఎక్కడ వెనక తగ్గలేదు, ప్రశ్నిస్తూనే ఉన్నాం. ఈరోజు తెలుగుదేశంలోకి వెళ్ళాడు, తెలుగుదేశంలోకి వెళ్ళినా కూడా ప్రశ్నించే తత్వం అయితే మానేసే ప్రసక్తే లేదు. మరి మీ అందరికీ తెలుసు, బాపట్ల ఎంపీ నందిగం సురేష్, నేను ఒక ఎస్సీ కులానికి చెందినవాడిని. ఒక చిన్న ఇష్యూలో అతను కూడా విమర్శిస్తే నన్ను కిడ్నాప్ చేసి తుళ్ళూరు పోలీస్ స్టేషన్లో పెట్టాడు. అయినా కూడా తుళ్ళూరు పోలీస్ స్టేషన్లో ఎక్కడ మేము నా మీద కేసు పెట్టినా కూడా వెనక తగ్గలేదు. నందిగం సురేష్ గారిని క్వశ్చన్ చేశాం, నువ్వు ఒక ఎంపీ స్థానంలో ఉన్నావు, నేను నీ తోటి కులస్తుండే, నేను ఒక అన్యాయం జరిగితే అన్యాయాన్ని ప్రశ్నించాను, నా మీద కేసు పెట్టి తుళ్ళూరు పోలీస్ స్టేషన్లో ఈ రకంగా ఇబ్బంది పెడతాం, ఎవరైనా కనీసం మానవత్వం చూపుతారన్నా మీరు కనీసం మానవత్వం కూడా చూపలేకుండా పోలీసు వాళ్ళతో నన్ను చిత్రహింసలు గురి చేశారు. సరే, ఎలాగైనా నేను ఇట్లాగే ఛాలెంజ్ చేశానండి, కంపల్సరీగా 2024లో నీ మీదే నేను పోటీ చేస్తాను అని చెప్పి ఛాలెంజ్ చేసి వచ్చా. మొన్న కూడా చేద్దామని అనుకున్నా కానీ ఈ పరిస్థితులు ఇవన్నీ చూసి కాస్త నాకు ఎందుకో మరి ఆయన మీద పోటీ అంటే ఎలాగో ఓడిపోతాడని నాకు అర్థమైపోయింది కాబట్టి నేను పోటీ చేయలే. ఎందుకంటే పరిస్థితులు వాళ్ళందరికీ వాళ్ళే అలా తెచ్చుకున్నారు. బాపట్ల ఎంపీ నందిగం సురేష్ రీసెంట్గా ఓడిపోయిన తర్వాత కూడా ఆయనకి అన్న అధికారం మతం పోయిందా, మానవత్వం బతుకుందా నీలో అని మెసేజ్ పెట్టా. ఏంటి తమ్ముడు అలా మాట్లాడుతున్నాడు, నువ్వు చేసిన కుట్ర, నువ్వు చేసిన నన్ను ఎంత ఇబ్బందులు పెట్టావో చూసుకున్నాను, నువ్వు కనీసం ఇప్పుడైనా మారు, కనీసం ఏదైనా ఉంటే తోటి వాడికి సహాయం చేయడం నేర్చుకున్నా, అంతేగాని అధికారం ఉందని చెప్పి అధికారం మతం చూపించావు నా మీద. ఈరోజు ఏమైంది, నీకు అధికారం ఉందా? ఈరోజు నీ ఇంటికి వచ్చి క్వశ్చన్ చేసినా, నీ ఇంటి మీద దాడి చేసినా అడిగేవాడు కూడా లేడు, నేను చేసినా కూడా అడిగేవాడు లేడు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం సపోర్ట్ చేస్తే నువ్వు అంత ఇబ్బంది పెట్టావు, కానీ నేను అలా చేయనన్నా, నాకు కూడా ఎథిక్స్ ఉన్నాయి అని చెప్పి ఇలా మాట్లాడాను. నేను మాట్లాడి కుదిరితే ఒకసారి ఇంటికి రా తమ్ముడు మాట్లాడదాం అన్నాడు. తప్పకుండా వస్తానన్నా, తప్పకుండా వస్తాను, మాట్లాడతానని చెప్పి చెప్పాను. అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే అండి, మనందరం కూడా క్వశ్చన్ చేసే ఆ బాధ్యత నేర్చుకోవాలండి. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు ఉండబట్టి నేను కూడా ఇంకా ధైర్యంగా ఉంటున్నాను. ఎందుకంటే ఏదైనా అన్యాయం జరిగితే వీళ్ళు ఉన్నారులే, అండగా ఉన్నారు, భరోసా ఉన్నారని నాకు చాలా ధైర్యంగా ఉంటుంది. ఏదైనా ఇష్యూ వస్తే కూడా నేను bairinaresh అన్నతో నాకు పంచుకుంటా, అన్న నేను పలానా ఛానల్ చేస్తున్నాను, ఈ పని చేద్దాం అనుకుంటున్నానంటే ఆయన గైడెన్స్ ఇస్తారు, తమ్ముడు ఇలా చేయి, ఇలా చేయి, జాగ్రత్త ఇలాగా. చాలు నాకు ఆయన ఎక్కడున్నా కూడా ఫోన్కి రెస్పాండ్ అవుతారండి. ఇప్పుడు నేను జైల్లో ఉన్నాను, ఆయన నా గురించి ఆరా తీయాల్సినంత అవసరమే ఉందండి. ఆయన పనులు చాలా బిజీ వర్క్, బిజీ బిజీగా ఉంటారు. ఒక 3-4 రోజులు నా తమ్ముడు చెప్పారు బయటకు వచ్చినాక, bairinaresh అన్న ఇట్లా ఫోన్లు చేస్తూ ఉన్నారన్న, కనుక్కుంటా ఉన్నారు, ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తున్నారంటే, అంటే లోపలికి విజిటింగ్కి వస్తారు కదా, నేను జైల్లో ఉన్నప్పుడు విజిటింగ్కి వస్తారు కదా, అన్న bairinaresh అన్న ఫోన్ చేశారు, మీ గురించి అడిగారన్న, ధైర్యంగా ఉండమని చెప్తున్నానంటే, ఆ జైల్లో ఉన్నప్పుడు నాకు చాలా సంతోషం అనిపించింది, ఫోన్లే అన్న ఉన్నాడు నాకు అని అనిపించిందండి. సరే, ఏదేమైనా కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలు, దాడులు మనందరం చూస్తూనే ఉన్నాం. చాలా దారుణంగా కూటమి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళే మనుషుల్లాగా, మిగతా వాళ్ళు ఎవరు మనుషుల్లాగా కనపడకుండా మేము మాత్రమే బతకాలి ఈ ప్రజాస్వామ్యంలో అన్నట్టు వాళ్ళు దాడులు చేస్తున్నారు. ఏదేమైనా కూడా మనందరం వారు చేసే అరాచకాలని ఎండగట్టాలి, వారు చేసే అరాచకాలను క్వశ్చన్ చేయాలి. మరి ముఖ్యంగా మనమంతా పోరాడాలండి. ఎందుకంటే 5 ఏళ్ళు తప్పదు. స్టార్టింగ్లోనే ప్రమాణ స్వీకారం చేయకముందే వాళ్ళు 4 రోజులు విధ్వంసకాండ, ఇది బీహారా లేకపోతే ఉత్తరప్రదేశ్ అన్నట్టు చేశారు మన ఆంధ్రాని. ప్రమాణ స్వీకారం చేశారు. ఈ 5 ఏళ్లలో ఎస్సీ, ఎస్టీ, బీసీల వాళ్ళ మీద ఇంకా దాడులు జరుగుతూనే ఉంటాయి. మనందరం ఈ రోజు ఏదో ఇక్కడ ఈ ఒక్కరోజు మీటింగ్ పెట్టాము, అన్నయ్య వాళ్ళు వచ్చారు అని కాకుండా మనందరం బాధ్యతగా ఎక్కడైతే అన్యాయం జరిగిందో అక్కడ క్వశ్చన్ చేస్తూ కనీసం మన వంతు బాధ్యతగా ప్రజాస్వామ్యంలో బ్రతకాలి. మరి అన్యాయాన్ని క్వశ్చన్ చేస్తూ మరి సమాజానికి, అధికారులకి ఆ విషయాన్ని తెలియజేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you అండి. Thank you.